నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఎవరైతే ఇంట్లో డబ్బు పెరగాలని కోరుకుంటున్నారో, అలానే బంగారాన్ని డబ్బుని పొదుపు చేయాలనుకునేవారు ఈ పౌర్ణమి రోజున ఇంట్లోనే చేసుకునే ఒక సులభమైన పరిహారం గురించి మనం తెలుసుకోబోతున్నాం. మరి ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి, ఏ రకంగా చేయాలి, ఈ విషయాలన్నీ కూడా చెబుతాను. ప్రతి వీడియోలో చెప్పే మాట, వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అన్ని విషయాలు మీకు తెలుస్తాయి, చూసి చేసుకోగలుగుతారు. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మనం వీడియో మాటకి వెళ్దాము. ఎవరికైనా ముఖ్యంగా కావాల్సింది ఏంటి? డబ్బే కదండి. ప్రతి వ్యక్తి డబ్బు సంపాదించి ఉద్యోగం చేసినా లేదంటే వ్యాపారం చేసినా కానీ ఇలాంటి తదితర విషయాల మీద పూర్తి సామర్థ్యాలు పెట్టి కష్టపడి సంపాదించిన డబ్బులు మన ఇంట్లో స్థిరంగా ఉన్నప్పుడు మాత్రమే మనం సంతోషంగా ఉండగలుగుతాం. అలానే దానికి తోడు ఏంటంటే విలువైన బంగారపు వస్తువులు ఇలాంటివన్నీ కూడా అవసరాల కోసం కొంతవరకు పొదుపు చేసుకోవడం అనేది కూడా చేస్తూ ఉంటాం. అయితే ఒక్కోసారి ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ అనుకోని ఖర్చులు ఎంత పొదుపు చేసినా కానీ ఆ సొమ్ము అనేది కరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంట్లో డబ్బు అనేది పెరుగుతూ ఉండాలి. ఎల్లప్పుడూ వస్తు వాహనాలను సమకూర్చుకోవాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఇవన్నీ కూడా మనకు సమకూరుతాయి. వీటన్నిటిని కూడా మనకు ప్రసాదించేది ఎవరు? ఆ శ్రీ మహావిష్ణువు, అలానే లక్ష్మీ అమ్మవారు. అలానే ఇప్పుడు మనకి రాబోయే ఈ పౌర్ణమి బుధవారంతో కూడి వస్తుంది కాబట్టి బుధవారం అంటేనే మహావిష్ణువుకు సంబంధించిన వారంగా చెబుతారు. అలానే బుధుడు వారంగా కూడా చెప్తారనమాట. మనకు సంపద పెరగాలి, అలానే పిల్లల చదువులో బాగా రాణించాలంటే విష్ణు భగవానుని పూజించడం వల్ల ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మీ మీద పరిపూర్ణంగా లభిస్తుంది. మీరు ఏదైతే ఒక కోరిక కోరుకుంటారో అది తప్పకుండా నెరవేరుతుంది. బుధవారం రోజున విష్ణుమూర్తిని పూజించేటప్పుడు బుధుడికి సంబంధించిన గాయత్రి మంత్రాన్ని కూడా మీరు చదువుకుంటూ చేయాలి. అలానే ఈ బుధవారం మనకి పౌర్ణమితో కూడి వచ్చింది కాబట్టి మన ఇంట్లో సంపద పెరగాలి, అలానే పొదుపు రెట్టింపు కావాలి అని కోరుకునేవారు ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాన్ని పూర్తి నమ్మకంతో చేయండి. తప్పకుండా మీకు మంచి ఫలితం ఉంటుంది. తర్వాత మీరే అంటారు మంచి పరిహారం చెప్పారని. ఈ బుధవారం బుధహోర సమయం అనేది ఉంటుంది కదా, ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. అలానే సాయంత్రం అంటే రాత్రి సమయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయాల్లో, ఈ మూడు సమయాల్లో బుధహోర సమయం అనేది ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున మీరు లక్ష్మీ పూజ ఇలాంటివన్నీ కూడా ఎలా చేసినా కానీ సాయంత్రం సమయంలో మనం చంద్ర దర్శనాన్ని తప్పకుండా చేసుకోవాలి.
పౌర్ణమి గడియలు ఉన్న రోజున ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో, అంటే ఈ బుధవారం రోజున పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో బుధగాయత్రి మంత్రాన్ని తప్పకుండా పఠించండి. అలానే విష్ణుమూర్తికి సంబంధించిన ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించడం అనేది చేయాలి. రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో మనం డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఈ మూట పెట్టడం వల్ల మరింతగా సంపద పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. విలువైన వస్తువులు కొనడం అనేది మనకు కలుగుతుంది. dhanam అనేది పెరుగుతుంది. ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో, మీరు ఏదైతే ఒక కోరిక కోరుకుంటారో తప్పకుండా అది నెరవేరుతుంది. ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఒక తెలుపు రంగు వస్త్రం, అది కూడా కాటన్ వస్త్రం తీసుకోండి. కొత్త వస్త్రాన్ని తీసుకోవాలి. దానిని ముందు రోజు రోజు వాటర్లో కానీ లేదంటే గంగాజలంలో కానీ శుద్ధి చేసి ఉంచుకోండి. ఇక మీరేం చేస్తారంటే ఈ బుధహోర సమయంలో, అంటే ఈ పౌర్ణమి రోజున వచ్చే బుధహోర సమయంలో ఆ వస్త్రాన్ని ఒక ప్లేట్లో పెట్టి చక్కగా దానిలో కొద్దిగా పసుపు, అంటే ఒక చిటికెడు కానీ ఎంతైనా కాస్త వేయండి. ఆ తర్వాత కొద్దిగా కుంకుమ, అలానే కొద్దిగా అక్షింతలు కూడా పెట్టండి. ఇక ఆ వస్త్రంలో మనం ఒక పిడికెడు మెంతులు వేయాలి. మన వంటల్లో ఉపయోగించుకుంటూ ఉంటాం కదా, వాటినే వేసుకోవచ్చు. అవి కూడా ఒక పిడికెడు వేయండి, సరిపోతుంది. తర్వాత ఒక రెండు యాలకులు, మహాలక్ష్మి అమ్మవారి స్వరూపంగా భావిస్తూ ఉంటారు కదా, యాలకుల్ని ఒక రెండు పెట్టండి. ఇక ఆ తర్వాత ఒక రెండు లవంగాలను కూడా పెట్టండి. మొగ్గ ఉన్న లవంగాలే తీసుకోవాలి. ఇక్కడ మొగ్గ లేని లవంగాలు ఉపయోగించకూడదు. మొగ్గ ఉన్న లవంగాలు ఒక రెండు పెట్టండి. సుగంధభరితమైన వస్తువులు మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరం కాబట్టి ఈ రెండు అనేది పెట్టాలి. తర్వాత పచ్చ కర్పూరం ముక్కను కూడా పెట్టండి. ఈ పచ్చ కర్పూరం కూడా మహాలక్ష్మి అమ్మవారికి అలానే మహావిష్ణువుకు కూడా ఎంతో ప్రీతికరమైంది. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను కదా, గడ్డం కింద శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఈ పచ్చ కర్పూరాన్ని ఎందుకు అద్దుతారు అన్న మీద కూడా ఒక కథ కూడా ఉంది. కాబట్టి ఆయనకి చాలా చాలా ఇష్టం అనమాట. మనకి పూజా షాప్లో బాగానే దొరుకుతుంది. ఒకసారి అడిగి చూడండి, పచ్చ కర్పూరం దొరుకుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఉపయోగించే వస్తువుల్ని ఈ పరిహారానికి వాడాలి. ప్రత్యామ్నాయంగా వేరే వస్తువులు వాడుకోవచ్చా అంటే వాడినా కానీ ఫలితం అయితే ఉండదు. కాబట్టి చెప్పిన వస్తువుల్ని మీరు చక్కగా సిద్ధం చేసి ఉంచుకొని పౌర్ణమి రోజున చేయండి. తర్వాత మీరు ఒక రూపాయి తీసుకోండి. రూపాయి కాయిన్కి లక్ష్మీదేవికి ఎంత విశిష్టత ఉందో మనం ఒక వీడియోలో కూడా చెప్పుకునే ఉన్నాం. చూడనటువంటి వాళ్ళు ఒకసారి ఆ వీడియోకి వెళ్ళి ఒకసారి చూడండి, అన్నీ కూడా అర్థమవుతాయి. ఇలా మీరు వీటన్నిటినీ కూడా వేసి చక్కగా మూట కట్టండి. ఇది ఎప్పుడు కట్టాలి అంటే కనుక మీరు సాయంత్రం దీపారాధన చేయడానికి ముందే రెడీ చేసి పెట్టుకోండి. ఇక బుధహోర సమయానికి ముందే చేయలేని వారు ఎవరైనా ఉంటే కనుక బుధహోర సమయంలో కూడా చేసుకోవచ్చు. దీనిని మనం డబ్బులు దాచుకునే చెక్క పెట్టెలో పెట్టుకుంటే చాలా చాలా విశేషం. ఎప్పుడైనా మనం డబ్బులు దాచుకునే పెట్టె చెక్క పెట్టెతో ఉంటే కనుక చాలా విశేషంతో కూడుకుని ఉంటుంది. కాబట్టి మీరు డబ్బులు ఎక్కడైతే మీరు దాచిపెట్టుకుంటారో ఆ చెక్క పెట్టెలో పెట్టుకోండి. సంపాదనకి ఏమైనా అడ్డంకులు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో dhanam రావడం అనేది జరుగుతుంది. ఇక మనం రెడీ చేసుకున్న ఈ మూటని మీరు ముందుగా మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఆ చెక్క పెట్టెను దేవుడి దగ్గర పెట్టి అలాగే ఒక ప్లేట్లో ఈ మూటను అనేది పెట్టి దీపారాధన చేసుకుని తర్వాత మీరు బుధగాయత్రి మంత్రాన్ని తొమ్మిది సార్లు జపిస్తూ కుంకుమతోనూ అలానే పూలతో అక్కడ కాస్త పెడుతూ చేయండి. మూట మీద కాకుండా పక్కన పెడుతూ చేయండి. ఇక పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ప్లేటుతో పాటు ఆ మూటను తీసుకువెళ్ళి ఎక్కడైతే చంద్రకిరణాలు పడుతూ ఉంటాయో, అంటే మీ బాల్కనీలో కావచ్చు లేదంటే మేడ మీద కావచ్చు, ఎక్కడైతే పడతాయో ఆ ప్లేటుతో పాటు అక్కడ పెట్టండి. ఎనిమిది గంటల నుంచి అంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపల బుధహోర సమయం ఉంటుంది కాబట్టి ఆ సమయంలోనే మనం పెట్టాలి. పెట్టిన తర్వాత కొద్దిసేపు గాయత్రి మంత్రాన్ని ఒక తొమ్మిది సార్లు చదువుకోండి. ఇక తర్వాత దానిని ఇంట్లోకి తీసుకొచ్చి ఆ మూటని మీరు డబ్బులు దాచుకునే పెట్టెలో పెట్టి తర్వాత ధూప దీప నైవేద్యాలన్నింటినీ కూడా చూపించి తర్వాత డబ్బులు దాచుకుని ఆ పెట్టెని తీసుకువెళ్ళి మీ బీరువాలో అంటే మీరు ఎక్కడైతే కబోర్డ్లో పెట్టుకుంటారో అక్కడ పెట్టండి. ఇదంతా మనం ఎప్పుడు చేయాలి? ఈ మూటను తయారు చేసుకోవడం ముందైనా చేసుకోవచ్చు, లేదా బుధహోర సమయంలోనైనా చేసుకోవచ్చు. కానీ మీరు చేసుకున్న తర్వాత పూజలో పెట్టుకునేది బుధహోర సమయంలోనే పెట్టాలి. చంద్రకిరణాలు పడే చోట మీరు చూపించేది కూడా బుధహోర సమయంలోనే చూపించాలి. అలానే బుధహోర సమయంలోనే ఈ మూటని డబ్బులు పెట్టెలో పెట్టి బీరువాలో పెట్టుకోవాలి. సరే, ఈ రకంగా పెట్టిన తర్వాత మరి ఎన్ని రోజుల పాటు ఉంచాలి అని మీకు ఒక డౌట్ కూడా వచ్చే ఉండొచ్చు. చెప్తానండి. మీరు ఈ పౌర్ణమికి పెట్టారు, తర్వాత వచ్చే పౌర్ణమి వరకు మీరు ఉంచండి. మళ్ళీ మీరు కట్టుకోవాలనుకుంటే కనుక ఇప్పుడు చెప్పిన విధంగా మరలా వచ్చే పౌర్ణమి రోజున మూటలో ఉంచిన ఈ పాత రూపాయి నాణాన్ని మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. లేదా మీరు ఒకసారే చేద్దామనుకుంటే కనుక దానిని ఖర్చు పెట్టకుండా మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఉంచేయండి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న సంపద పెరుగుతుంది, అనవసరమైన ఖర్చులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇక ఆ వస్త్రాన్ని, మెంతులు వాటన్నిటిని కూడా ఒక చెట్టు మొదల్లో పెట్టండి. మళ్ళీ వచ్చే పౌర్ణమి రోజున మీరు చేద్దామనుకుంటే కనుక తిరిగి అదే వస్త్రాన్ని అంటే వాడిన వస్త్రాన్ని మీరు మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. ఈ రకంగా మీరు ఈ పౌర్ణమి రోజున చేసుకోండి. మీ ఇంట్లో సంపద పెరగడానికి అవకాశం ఉంటుంది, వస్తువులు కొనుక్కునే అవకాశం వస్తుంది. ఆ మహాలక్ష్మి అమ్మవారు మీకు కలగ చేసేలా అనుగ్రహిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పెద్ద ఖర్చుతో కూడింది కూడా కాదు, కాకపోతే కాస్త టైం అనేది మనం పెట్టాల్సి ఉంటుంది అంతే. తప్పకుండా ఈ పౌర్ణమి రోజున చేయడానికి ప్రయత్నం చేయండి. మీకున్న సమస్యలు తీరుతాయి. అలానే మీకున్న కోరికలన్నీ కూడా తీరాలని ఆ మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థిస్తూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించిందనే మాట కూడా చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.